హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే ముల్లంగితో పప్పుచారు చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను ఈ పప్పుచారు చేసేటప్పుడు వీడియో తీయొద్దు అనుకున్నానండి, అందుకే పప్పు ఉడకపెట్టేది అదేం నేను వీడియో తీయలేదు. ఈలోపు ట్యూషన్ నుంచి మా పిల్లలు వచ్చి, అమ్మ ఇది వీడియో తీయొచ్చు కదా, చాలా బాగుంటుంది అని చెప్పారు. ఇంకా అందుకని వీడియో తీస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక రెండు ముల్లంగిలు, ఒక టమాటా, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక ములక్కాయ ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలో ఒక గరిట ఆయిల్ వేసుకొని ఆ ముక్కలన్నిటిని మనం కొంచెం మగ్గనివ్వాలండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొంచెం ఆయిల్ అయితేనే సరిపోద్ది. ఎందుకంటే వెజిటేబుల్స్లో చాలా వాటర్ ఉంటుంది కదా. ఆ వెజిటేబుల్స్ అన్నీ మగ్గినాక చింతపండు పులుసు పిండి, ఉప్పు, కారం వేసి మూత పెట్టి ఆ చింతపండు రసం అంతా ఉడకనివ్వాలండి. అంటే ఒక పొంగు రానివ్వాలి. పొంగు వచ్చినాక ఇట్లా ఉడకబెట్టిన కందిపప్పుని మిక్సీ చేశాను నేను, ఎందుకంటే చాలా చిక్కగా ఉంటుందన్నమాట. మిక్సీ చేస్తే చూడటానికి టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకని చేశానండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, చిన్న బెల్లం ముక్క వేసి మరగనివ్వాలి. పప్పుచారు ఎంత మరిగితే అంత టేస్ట్ అండి, అంత బాగుంటుంది కూడా. చిక్కబడిగే చిక్కపడే వరకు పప్పుచారుని మరగనివ్వాలి. మరగనిచ్చినాక మనం తాలింపు వేసుకోవాలండి. నేను కాంబినేషన్ ఏంటంటే చికెన్ పకోడీ చేశానని చెప్పి నేను పప్పుచారు చేశానండి. తర్వాత ఇట్లా నేను మళ్ళీ పోపు పెడుతున్నాను. ఒక ఒక రెండు గరిటెల నూనె వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయి, తాలింపు గింజలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని తాలింపుని బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసినాక ఈ తాలింపుని మనం పప్పుచారులో వేసుకోవడమే అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ తినని పిల్లలకైతే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా.